భయ, car అంటే కేవలం travel కాదు, మనం family comfort, అలాగే మన safety, మన happiness. మరి ఆ హాయిగా నడిచే సంతోషం కావాలంటే clear papers, showroom condition vehicles మాత్రమే ఎంచుకోవాలి. Welcome to Telugu Used Cars, Cars Buy and Sell Andhra Pradesh. Me trust మా స్ట్రెంగ్త్. ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం నేను చాలా అంటే చాలా మంచి మంచి వెహికల్స్ తీసుకొచ్చాను. తిరుపతి జిల్లా నుండి వచ్చిన 4 సూపర్ కండిషన్ వెహికల్స్. ఇవి ఆర్డినరీ కార్స్ కావు, చాలా మంచి వెహికల్స్. ఒకసారి ఫుల్ వీడియో చూసి మీకు కావాల్సిన కార్ బుక్ చేయండి. ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మనం ఫస్ట్ వెహికల్ చూసుకుంటే Maruti Suzuki XL6 Alpha top end vehicle. ఈ వెహికల్ మనకు 2019 మ్యానుఫ్యాక్చరింగ్, అలాగే 2020 రిజిస్ట్రేషన్. మనకు అందరికీ తెలిసిందే, XL6 అంటే పెట్రోల్ వెహికల్ మాత్రమే. పెట్రోల్లో ఈ వెహికల్ మనకు ఆల్ఫా, ఆల్ఫా అంటే ఫుల్ టాప్ ఎండ్. ఒక్కసారి మీరు ఇంజన్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఈ వెహికల్ మనకు ఓనర్ గారు అయితే ప్రైజు చాలా అంటే చాలా మంచి ప్రైజ్లో డిస్కౌంట్లో ఇస్తున్నారు. వెహికల్ రీడింగ్ కూడా ఒక్కసారి చూసుకోండి, 96,000 కిలోమీటర్ తిరిగింది. Vehicle single invoice owner. ఈ వెహికల్ మనకు ప్రీమియం వెహికల్, అంటే చాలా అంటే చాలా గుడ్ కండిషన్లో లగ్జరీగా ఉంటుంది. ఒరిజినల్ పెయింట్, ఎలాంటి డ్యామేజ్ లేదు, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. ఈ వెహికల్కి ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి, అలాగే పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఒక్కసారి ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. వెహికల్కి అయితే ఏసీ అయితే చాలా చిల్లుంది. వెహికల్ ఒక్కసారి సెంట్రల్ ఏసీ కూడా చూసుకోవచ్చు. ఈ వెహికల్ మనకు మ్యాక్సిమం చాలా అంటే చాలా మంచి ప్రైస్లో తీసుకురావడం జరిగింది. XL6 అంటే ఫ్యామిలీ లగ్జరీ, స్టైల్ కావాలి, అలాగే స్పేస్ కావాలి, కంఫర్ట్ కావాలి అంటే XL6 best condition, అలాగే బెస్ట్ వెహికల్ అని చెప్పొచ్చు. ఫ్యామిలీ రైడ్స్, అలాగే సిటీ డ్రైవ్ కోసం, లాంగ్ ట్రిప్స్ కోసం అన్నిటికీ పర్ఫెక్ట్ వెహికల్ ఎస్యూవి. ఈ వెహికల్ మనకు మారుతి XL6. భయ, ఈ వెహికల్ చాలామంది ప్రైజ్ అడుగుతారు. ప్రైజ్ అనేది లాస్ట్లో చెప్తాను, ఒకసారి మీరు ప్రైజ్ కూడా చూసుకోవచ్చు. ఇప్పటికీ లైక్ చేయకుంటే వెంటనే లైక్ చేయండి. అలాగే మనకు నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే Hyundai Verna 1.6 SX optional. ఈ vehicle full top end vehicle, 2021 model.
ఇది కేవలం కారు కాదు, లగ్జరీ సెడన్ కింగ్. ఒక్కసారి వెహికల్ మొత్తం చూడండి భయ్య, చాలా అంటే చాలా good condition vehicle, alloy wheels కూడా వచ్చింది. చాలా మంచి వెహికల్ తీసుకొచ్చా. ఈ వెహికల్ సన్ రూఫ్ కూడా అవైలబుల్లో ఉంది. వెహికల్ అయితే మనకు తిరుపతి ఆంధ్రప్రదేశ్లో ఈ వెహికల్ అయితే మనకు అవైలబుల్లో ఉంటుంది. 6 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, లెదర్ ఇంటీరియర్స్, అలాగే ఏసీ చిల్. ఒక్కసారి ఇంజన్ కూడా చూసుకోవచ్చు. ఎలాంటి డ్యామేజ్ లేని వెహికల్, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. మన దగ్గర మీరు వెహికల్ తీసుకోవాలి అనుకుంటే మీరు మెకానిక్తో కూడా వచ్చి మెకానిక్తో చెక్ చేసుకున్న తర్వాతే వెహికల్ తీసుకోవచ్చు, ఓకేనా? అలాగే ఈ వెహికల్కి power steering, power windows, audio system available. టైర్లు చూసుకుంటే ఆల్మోస్ట్ 60 to 70% అయితే టైర్లు కండిషన్లో ఉన్నాయని ఓనర్ గారు జెన్యున్గా చెప్పడం జరిగింది. Verna అంటే క్లాస్ ప్లస్ కంఫర్ట్, అలాగే పర్ఫార్మెన్స్. లగ్జరీ సెడన్ సెగ్మెంట్లో Verna డ్రైవ్ చేసిన వాళ్ళకి ఒక్కసారి ఫీల్ వస్తుంది ఈ వెహికల్ ఖచ్చితంగా తీసుకోవాలని. మీరు ఈ వెహికల్ ఒక్కసారి టెస్ట్ డ్రైవ్ చేస్తే మీరు ఈ వెహికల్ అస్సలు వదులుకోలేరు. ఈ వెహికల్ మనకు చాలా అంటే చాలా గుడ్ కండిషన్లో ఉంది. కేవలం 72,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. అది కూడా ఈ వెహికల్ డీజిల్ వెహికల్. ఈ వెహికల్ రేటు కూడా మీకు లాస్ట్లో చెప్తాను, స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి, ఓకేనా? అలాగే మనకు నెక్స్ట్ వెహికల్ చాలా అంటే చాలా మంచి వెహికల్, అలాగే mileage king, Maruti Swift VDI BS4. ఈ వెహికల్ మనకు 2016 మ్యానుఫ్యాక్చరింగ్, అలాగే 2017 registration, mileage plus performance combo. ఈ వెహికల్ మనకు ఫస్ట్ ఓనర్ డీజిల్ వెహికల్. అలాగే వెహికల్ రీడింగ్ అయితే 1,21,000 కిలోమీటర్ అయితే రన్ అయింది. షోరూమ్ మెయింటెనెన్స్, అలాగే AC chill, power steering, power windows, audio system available. టైర్లు చూసుకుంటే ఆల్మోస్ట్ 60 to 70% అయితే ఉన్నాయి. స్టెప్ని కూడా అవైలబుల్లో ఉంది. ఫిట్నెస్ అండ్ ఇన్సూరెన్స్ రెండు కూడా లైవ్లో ఉన్నాయి. Swift అంటే speed plus style plus mileage king. అలాగే ఈ వెహికల్ డీజిల్ వెహికల్ కాబట్టి మీకు మైలేజ్ చాలా ఎక్కువ వస్తుంది. డీజిల్ మోడల్ కావాలి అంటే Swift మిస్ కాకండి, ఎందుకంటే స్విఫ్ట్లో డీజిల్ వెహికల్ మైలేజ్ కింగ్ చాలా బాగా వస్తుంది. బడ్జెట్ ఫ్రెండ్లీ, అలాగే stylish and powerful, all in one package.
సో చాలామంది సిటీ డ్రైవ్ కోసం అడుగుతుంటారు, మనకు చిన్న చిన్న వెహికల్స్ కావాలి, డీజిల్ వెహికల్ అని. వాళ్ళ కోసం అయితే ఈ వెహికల్ చాలా బాగుంటుంది. ఎందుకంటే 2016 మ్యానుఫ్యాక్చరింగ్, 2017 రిజిస్ట్రేషన్, చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో ఈ వెహికల్ తీసుకురావడం జరిగింది. Showroom maintenance available also. ఈ వెహికల్ ప్రైస్ మీకు లాస్ట్లో చెప్తాను, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే మనకు next vehicle Toyota Etios GD Platinum BS4 2018 model, Toyota diesel beast, second owner vehicle, కానీ కేవలం 95,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఒక్కసారి మీరు రీడింగ్ కూడా చెక్ చేసుకోవచ్చు, 95,000 కిలోమీటర్ తిరిగింది. అలాగే vehicle original AP vehicle, Andhra registration. ఈ వెహికల్ ఫ్రెండ్స్ మనకు ఎల్లో బోర్డ్ అంటే life tax vehicle, taxi board. చాలామందికి ఎల్లో బోర్డ్ అంటే అర్థం కాదు. సో ట్యాక్సీ బోర్డ్, ఈ వెహికల్ ఎల్లో బోర్డు. అలాగే ఈ వెహికల్ కమర్షియల్ లేదా ఫ్యామిలీ యూజ్కి పర్ఫెక్ట్ అని చెప్పచ్చు. ఏసీ చిల్, అలాగే power steering, power windows, dual air bags కూడా ఉన్నాయి. స్టెఫ్నీ కూడా అవైలబుల్లో ఉంది. వెహికల్కి టైర్లు అయితే ఆల్మోస్ట్ 80% అయితే టైర్లు కండిషన్లో ఉన్నాయి. ఇంజన్ అయితే excellent good condition. Toyota Etios అంటే రిలయబిలిటీ, అలాగే డీజిల్ ఎఫిషియన్సీ. ఇంజన్ సౌండ్ వింటేనే అర్థమవుతుంది పవర్ అంటే ఇదే అని. సో ట్యాక్సీ యూజ్కైనా పర్సనల్ డ్రైవ్కైనా ఈ వెహికల్ మీకు చాలా బాగుంటుంది. మెయింటెనెన్స్ జీరో. ఓకేనా ఫ్రెండ్స్? చాలా తక్కువ రేటింగ్ తిరిగింది కాబట్టి ఈ వెహికల్ మీరు అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఈ వెహికల్ మనకు లొకేషన్ తిరుపతి, ఆంధ్రప్రదేశ్లో ఈ వెహికల్ అయితే మనకు అవైలబుల్లో ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఈ వెహికల్ ప్రైస్ కూడా చెప్తాను, మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలామంది మనకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీరు ఖచ్చితంగా మీరు ఒక లైక్ వేయండి. మీ ఒక లైక్ వల్ల మాకు ఇంకా మంచి మంచి వెహికల్ తీసుకురావాలనే ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. మీకు ప్రైస్ చెప్పే ముందు ఒకే ఒక్క మాట, చిన్న మాట. మీరు ఎవరైనా జెన్యున్గా వెహికల్ తీసుకోవాలి అనుకుంటే దయచేసి మా దగ్గర మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. అంటే మెంబర్షిప్ కోసం అయితే కాల్ చేయండి. మెంబర్షిప్ అంటే 1000, 2000, 3000, 10,000 కాదు, జస్ట్ 499. 499 అంటే 499 రూపాయలు మెంబర్షిప్ తీసుకోండి. మీకు నేను ఏ వెహికల్ అయినా సరే వాట్సాప్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. చాలామంది మెంబర్షిప్ ఎందుకన్నా అని అడుగుతున్నారు, కానీ మెంబర్షిప్ ఎందుకు అంటే ఫేక్ కస్టమర్లని తొలగించి జెన్యున్ కస్టమర్లకి మనం యాడ్ చేసుకొని వాళ్ళకి మాత్రమే కార్లు ఇప్పించడం మనం జరుగుతుంది. సో ఫేక్ కస్టమర్లను మనం తొలగించడానికి కోసమే ఈ 499 అనేది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే మెంబర్షిప్ తీసుకోండి. భయ మీకు రేట్ అనేది చెప్తాను. ఈ Hyundai Verna వచ్చేసి మీకు ఓనర్ గారు అయితే 10.80 చెప్పడం జరిగింది. అలాగే ఎతియోస్ జీడీ ఈ వెహికల్ అయితే మనకు చాలా తక్కువ ప్రైజు 6.70 6.60 చెప్పడం జరిగింది. ఎతియోస్ జీడీ 2018 మోడల్. మీరు వచ్చి వెహికల్ చూసుకొని మాట్లాడుకోవచ్చు. XL6 కూడా చాలా మంచి ప్రైజు 9 వరకు వస్తుంది. అలాగే Swift 4.40. మీరు వచ్చి వెహికల్ కండిషన్ చూసుకున్నాక ఏ వెహికల్ కైనా సరే వెహికల్ రేట్ అనేది బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే నా నంబర్ డిస్ప్లేలో ఉంటుంది, కాల్ చేయండి. పూర్తి డీటెయిల్స్ కోసం అయితే పక్కాగా మీరు మెంబర్షిప్ తీసుకోవాలనుకుంటేనే కాల్ చేయండి. మెంబర్షిప్ తీసుకోకూడదు అనుకుంటే దయచేసి కాల్ చేయొద్దు. Please like the video.